ఈరోజు యేసు ప్రభువును నమ్మామన్న వాళ్ళందరికీ, మేము క్రైస్తవులం అని చెప్పుకునే వాళ్ళ భక్తి ఎలాగుందంటే ఈ రెండో కుమారుడు భక్తిలాగే ఉంది. ఈ రెండో కుమారుడిలాగా వాళ్ళు నోటి మాటలతో ఎక్కడలేని భక్తి చూపిస్తారండి. ప్రార్థనలు చేస్తారు, పాటలు పాడతారు, కానుకలు ఇస్తారు, నోటితో ఘనపరుస్తారు, కానీ వారి హృదయం నాకు దూరముగా ఉందన్నాడు ప్రభు. హృదయము లేని భక్తి క్రైస్తవ భక్తి కాదు. హృదయము పెట్టకుండా క్రైస్తవ భక్తిని నీవు అనుసరించలేవు. ఇది ఆచార భక్తి కాదు. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. ఈ రోజున ఎంతమంది మేము దేవుని బిడ్డలమని చెప్పుకుంటూనే, దేవునితో వాగ్దానాలు చేస్తూనే, దేవుని సాక్షులమని చెప్పుకుంటూనే, దేవుని వాక్యాన్ని ఆయన చిత్తాన్ని ఎరిగి కూడా ఆ విధంగా జీవించటం లేదు. మాకు యేసు ప్రభు దేవుడు కాదు, మాకు ఈ దేవుడు వద్దు, మాకు అక్కర్లేదు అని తిరగబడ్డ వాళ్ళు, యేసు ప్రభువును దూషించిన వాళ్ళు, తృణీకరించిన వాళ్ళు ఈ రోజున మనస్సు మార్చుకుంటున్నారు. మనస్సు మార్చుకొని దేవుని మార్గాన్ని వెంబడిస్తున్నారు. కోకొల్లలు బైబిల్ని కాల్చేసిన వాళ్ళు, బైబిల్ని చింపేసిన వాళ్ళు, యేసు ప్రభువును దూషించిన వారు, అన్ని ప్రయత్నాలు చేసి విఫలమై క్రీస్తే నిజమైన దేవుడని అంగీకరిస్తున్నారు. కొత్తవారు అనేకులు వచ్చి మనసు మార్చుకుంటుంటే, ఎప్పటి నుంచో దేవుని వాక్యాన్ని ఎరిగిన, ఆయన చిత్తాన్ని ఎరిగిన, ఆయన చేత ఆజ్ఞాపించబడిన, ఆయన అప్పగించిన ఆయన పనిని మనం చేయకుండా మనం మన పనుల్లో నిమగ్నులమైతే అది ఎంత అధ్వానమైన పరిస్థితి. వెచ్చగా ఉన్న పర్లేదు, చల్లగా ఉన్న పర్లేదు, నులివెచ్చగా ఉంటే ఉమ్మేస్తానన్నాడు ప్రభు. ప్రభువుని ఎరుగుదుమని మనం మాటలతో చెబుతూ ప్రభువుని ఎరగనట్లుగా మన హృదయాలలో బ్రతుకుతుంటే, మన జీవితాల్లో ఉంటుంటే, మన క్రియల్లో ఆ ప్రభు యొక్క క్రియలు లేని విశ్వాసం మృతం. విశ్వాసులు మనం చెబుతూ ఆ విశ్వాసపు క్రియలు మనం చేయకపోతే అది ఎంత భయంకరమైన పరిస్థితి. ప్రభువుతో మనం ఉన్నప్పుడు నాకు ఏదో దేవుడు ఇవ్వాలి అనొద్దండి. అసలు దేవుడే నీతో ఉంటే ఏదో ఇవ్వలేదని ఏడుస్తావేంటి? అరే ప్రభువే నీతో ఉండగా నాకు అది ఇవ్వలేదే, నా స్నేహితులతో పోవాలి నేను అంటావేంటి? మళ్ళీ పైగా ఇంకెక్కడుంది నీకు లోకం, ఇంకెక్కడుంది నీకు స్నేహం, ఇంకెక్కడుంది నీకు సంతోషం? తప్పిపోయిన కుమారుడికి తండ్రి విలువ తెలియలేదు. తండ్రితో ఉండటం మూలానే తను పందులు తినే పొట్టు తినే అవసరం లేకుండా, బికారైపోకుండా, జీవితం అంతా వృధా అయిపోకుండా ఆనందించానన్న సంగతి మర్చిపోయి, నేను ఇన్ని దినాలు నిన్ను సేవించానే, నీ ఆజ్ఞలు నేను మీరలేదే. ఆజ్ఞ మీరకపోతే ఎవరికండి ఆశీర్వాదం? అరే రోడ్డు మీద స్టాప్ పెట్టారండి, ఆగావు, ఆగి పోలీసు చూసావా నేను ఆగాను, నువ్వు పెట్టంటే నేను ఆగాను, చూసావా నేను ఆగాను, నువ్వు ఎప్పుడు పెట్టినా నేను ఆగుతున్నాను, నాకేమిస్తావు అని అడిగితే, ఒరే ఆగావు కాబట్టి బతుకున్నావురా, స్టాప్ అన్నప్పుడు నువ్వు పోయి ఉంటే అవతల వచ్చి గుద్ది చచ్చేవాడివి. చట్టం ఉంది, నీ క్షేమం కోసమే చట్టం ఉంది కాబట్టి క్షేమంగా ఉన్నాం. చట్టం మీరేమంటే ఏమవుద్ది? ఏమవుద్దండి? తండ్రి ప్రేమించే మనసుతో ఉంటే, సహించే మనసుతో ఉంటే, క్షమించే మనసుతో ఉంటే, ఈ కుమారుడు తండ్రితోటే ఉన్నాడు, తండ్రితోటే ఉన్నాడు. కానీ ప్రేమించే మనసు లేదే, క్షమించే మనసు లేదే, తప్పిపోయిన కుమారుడు గురించిన ప్రేమ లేదే, అసూయతో నిండిపోయి ఉన్నాడు, స్వార్థంతో నిండిపోయి ఉన్నాడు. ఇదేనండి ఈ రోజున క్రైస్తవుల్లో వచ్చిన తంట. మనం దేవుని బిడ్డలమని చెప్పుకుంటున్నాం, క్రీస్తును కలిగిన వారమంటాం. క్రీస్తుకున్న మనసు నీకుందా? క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండండి. నా ఒక సిచ్యువేషన్లోనికి వెళ్ళినప్పుడు నువ్వు ఈ సిచ్యువేషన్లో యేసు ప్రభు ఉంటే ఏం చేస్తాడో అదే నేను చేస్తానని తీర్మానించుకోవాలి. నిన్ను లాగి కొట్టినోడు విషయమై ప్రభు నన్ను ఏం చేయమంటావు ఇతను నన్ను అడిగితే, నేనేం చేశానో అది చెయ్యని ప్రభు చెబితే ఏం చేయమన్నాం? ఏం చేయాలి మనం? ఏం చేయాలండి? రెండోది ఒకటి చూపించాలి. ఇంకా ఏదన్నా మాట్లాడితే వదకు తేబడిన గొర్రె పిల్ల వలె నోరు మెదపకూడదు. కానీ ఈ రోజున ప్రభు బిడ్డలమంటున్నాం, మన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నాం. మనము కోర్టు కేసులకు వెళ్తున్నాం, మనము పోలీస్ స్టేషన్స్కి వెళ్తున్నాం, మనము గొడవలు పెట్టుకుంటున్నాం, కొట్టుకుంటున్నాం, తిట్టుకుంటున్నాం, సమాధాన పడటం లేదు, క్షమాపణ పొందడం లేదు. శత్రువుల్ని ఓర్చుకోమన్నాడు, శత్రువుల కొరకు ప్రార్థన చేయమన్నాడు ప్రభు, శత్రువుల్ని ప్రేమించమన్నాడు. ఎంతమందికి మనకు ఆ మనస్సు ఉంది? తండ్రితో ఉన్నానని గొప్ప చెప్పుకుంటే సరిపోదండి, క్రైస్తవుడని చెప్పుకుంటే సరిపోదు, బైబిల్ చదివానని చెప్పుకుంటే సరిపోదు, నేను ఆయన ఆజ్ఞలు పాటిస్తున్నాను అంటే సరిపోదు. నీ ఆజ్ఞలన్నీ పాటిస్తున్నానే అంటాడేంటి? మాటల భక్తిగా మన భక్తి ఉండకూడదు. తండ్రి మాటకు ప్రేమతో లోబడదాం. తండ్రి మాటను, తండ్రి ప్రేమను ఇతరులకు పంచుదాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దుష్టులు దుర్మార్గపు తలంపులు విడిచిపెట్టాలన్నావు, భక్తిహీనులు భక్తిహీనపు తలంపులు విడిచిపెట్టాలన్నావు తండ్రి. మా సొంత తలంపులు విడిచిపెట్టి నీ చిత్తము చేసే భక్తిని మాకు దయచేయ్యా.
నీ మాట వినటం వలన మాకే లాభమయ్యా, నిన్ను సేవించటం వలన మాకే భాగ్యమయ్యా, నీతో ఉండటం మాకే శ్లాఘ్యతయ్యా. ఇంతకు మించిన ఆలోచనలు, ఆ పెద్ద కుమారుడికి వచ్చిన ఆలోచనలు మాకు రాకుండా సహాయం చేయి తండ్రి. సడిగే గొనిగే మనస్సు మాలో తీసివేయి నాయన. ఇతరులను చూచి పోల్చుకునే మనసు మాలో తీసివేయి నాయన. వేరు పెట్టే మనస్సు మాలో తీసివేయి తండ్రి. మా కుటుంబాలన్నిటినీ నీ ప్రేమతో ఐక్యపరచు. కుటుంబాలు కుటుంబాలుగా ఏక మనసుతో నీ యొద్ద ఆనందించడానికి సహాయం చేయి. క్రీస్తు యేసును కలిగిన మనసు కలిగిన వారిని సిద్ధపరచాలని ఇష్టపడుతుండగా పరిశుద్ధాత్మ కార్యాలను జరిగించమని యేసు క్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసము కూడి వచ్చిన మనందరికీ ఎప్పుడునూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.